హల్లెలూయా స్తుతి మహిమ. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. ఆ హల్లెలూయా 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 స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవునికి స్తుతించెదు. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అలసంద్రములను దాటించిన యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. బండ నుండి మధుర జలములు పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. బండ నుండి మధుర జలములు పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఇప్పుడు దేవునికి ఇచ్చెదము. పరలోకము నుండి భూమికి తెంచిన దేవుని స్తుతించెదము. పరలోకము నుండి భూమికి తెంచిన దేవుని స్తుతించెదము. నశించిన దాన్ని వెదకి రక్షించుట ఆ యేసుని స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి స్తుతించుము. ఇప్పుడు ప్రిన్స్ వచ్చి ఒక పాట పాడతాడు.
కృపామయుడా నీలోన, కృపామయుడా నీలోన, కృపామయుడా నీలోన నివసింపజేసి నందున, ఇదిగో నా స్తుతుల సింహాసనం నీలో నివసింపజేసి నందున, ఏ యోగ్యత లేని నాకు జీవ కిరీటమిచ్చుటకు నీ కృపను వీడక శాశ్వత కృపగా మారెను. కృపామయుడా నీలో నా కృపామయుడా, ఏ అపాయము నా గుడారము సమీపించనీయక నా మార్గములన్నిటిలో నీవే ఆశ్రయమైనందున కృపామయుడా నీలో నా కృపామయుడా. Thank you.
Prayer చేసుకుందాం. కీర్తనలు forty six one to ten. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములలో ఆయనను నమ్ముకొనదగిన సహాయకుడు. కావున భూమి మార్పు నొందదగినను, సం నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరచుచున్నవి. దేవుడు ఆ పట్టణములో నున్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. జన్ జనములు ఘోషించుచున్నవి, రాజ్యములు కదులుచున్నవి. ఆయన తన కంఠధ్వని వినిపించగా భూమి కరిగిపోచున్నది. సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమునై ఉన్నాడు. యెహోవా చేసిన కార్యములు వచ్చి చూచుడి. ఆయన భూమి మీద నాశమును కలుగు చేయువాడు. ఆయనే భూదిగంతముల వరకు యుద్ధములు మాన్పువాడు. విల్లు విరుచువాడు, బల్లెమును తెగ నరుకువాడు ఆయనే. యుద్ధ రథము అగ్నిలో కాలిపో కాలివేయువాడు ఆయనే. ఊరుకుండుడి, నే నేనే దేవుడినని తెలుసుకొనుడి. అన్యజనులలో నేను మహోన్నతుడినగుదును, భూమి మీద నేను మహోన్నతుడినగుదును. ప్రేయర్ చేసుకొని మనం ఆరాధన ముగించుకుందాం. యేసయ్య, మాకు నిన్నంతా ఎలాంటి అపాయం జరగకుండా చూసినందుకు thank you యేసయ్య. మాకు సురక్షితమైన మాకు సురక్షితమైన రోజును అనుగ్రహించి మమ్మల్ని పొద్దున్న నుంచి ఇప్పుడు వరకు ఎలాంటి అపాయం జరగకుండా మమ్మల్ని సురక్షితంగా సంతోషంగా చూసినందుకు thank you యేసయ్య. మేము ప్రయాణాల్లో ఉన్నప్పుడు మేము ప్రయాణాల్లో ఉన్నప్పుడు బయటకు వెళ్తున్నప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు, పనులు చేసుకుంటున్నప్పుడు మాకు ఎలాంటి అపాయం జరగకుండా చూసినందుకు thank you యేసయ్య. మమ్మల్ని సురక్షితంగా సంతోషంగా మీ సన్నిధానానికి తీసుకొచ్చి మమ్మల్ని ఆరాధించేలాగా చూసినందుకు thank you యేసయ్య. మేము మళ్ళీ రేపు పొద్దున్న లెగిసి మీ సన్నిధానానికి వచ్చి మా రోజును మొదలు పెట్టుకునేలాగా చూడండి యేసయ్య. ఆమేన్.
ఇంతటితో ఈ లైవ్ ముగించింది. Thank you.